జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఇంట్లోనే చేసుకునేలాగా, మీకు మీరు చేసుకునేలాగా ఒక అద్భుతమైన చిన్న తాంత్రికమైన చిట్కా అనేది చెప్పడం జరుగుతుంది. అది ఎలా చేయాలి, ఏ రోజు చేయాలి అనేది పూర్తి వివరాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇది ఎందు గురించి అంటే అనుకున్న పనులు చాలామందికి కూడా జరగవు అన్నమాట. అనుకున్న టైంకి జరగవు. అదేవిధంగా లే జరిగితే కొంతమంది జరుగుతాయి, లేదంటే కొంతమంది జరగవు, కొంతమంది లేటుగా జరగడం జరుగుతుంది. ఈ విధంగా ఉంటుంది చాలామందికి, ఎవరికైనా కానీ చాలామందికి ఇదే విధంగా జరుగుతుంది అనమాట. ఇది ఈరోజు చూపించే ఒక చిన్న తంత్రం అనమాట ఇది. అయితే ఇది ఏ విధంగా ఉపయోగించాలని చెప్తాను. మీకు అనుకున్న పనులు ఏదైనా సరే తొందరగా జరగడానికి ఇది చాలా యూజ్ అవుతుంది. ఎవరైనా సరే ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఏం చేయాలంటే ఏదైనా సరే మనకి మంగళవారం రోజు కానీ, లేదా గురువారం కానీ, లేదంటే శనివారం రోజు కానీ, ఓకేనా? ఈ మూడు వారాలల్లో నేను, లేదా ఒకవేళ వీలు కాకపోతే రోజు కూడా చేసుకోవచ్చు. కానీ స్టార్ట్ చేయడం అయితే ఈ మూడు వారాల్లో స్టార్ట్ చేయాలన్నమాట. ఓకేనా? మంగళవారం, గురువారం లేదా శనివారం రోజు స్టార్టింగ్ అనేది చేయాలి. ఈ ఆకు తీసుకొని ఈ ఆకు మీద రెడ్ కలర్ లేదా బ్లాక్ కలర్ పెన్ను కానీ మార్కర్ కానీ తీసుకొని హ్రీం అనే బీజాన్ని రాయాలి. చూడండి, ఇక్కడ రాసి చూపెట్టిన మీకు హ్రీం అనే బీజాన్ని రాయాలి. రాసిన తర్వాత కింద ఇక్కడ మీరు ఏదైతే ఒక పని అనుకుంటారో ఆ పని అనేది ఇక్కడ రాయాలి. ఓకేనా? కింద ఇక్కడ రాయాలి. మీరు అనుకున్న పని ఏదైతే ఉంటుందో అది ఇక్కడ పూర్తిగా రాయాలి. అక్షర దోషం లేకుండా పూర్తి కరెక్ట్గా రాయాలి. మీరు తప్పు తప్పు రాసిన అక్షర దోషం చేసినా కానీ అది ఫలితం అనేది రాదు. ఓకేనా? పూర్తిగా రాసి దాన్ని ఏం చేయాలంటే అగరబత్తి ధూపం దీనికి చూపించాలి. ఓకేనా? అగరబత్తి ధూపం చూపించి, ఒకవేళ చూపించకుండా ఏం పర్లేదు. ఓకేనా? లేదు సెంటు ఏదైనా ఉంటే సెంటు కూడా లైట్గా దానికి అంటియచ్చు అనమాట. మల్లెపూలది కానీ గులాబీ సెంటు కానీ ఏదైనా ఉన్నా సరే దీనికి లైట్గా పెట్టాల్సి ఉంటుంది. పెట్టేసిన తర్వాత ఇది ఏడ చేయాలి, వంట రూమ్లో చేయొద్దు. ఓకేనా? పూజ గది దగ్గర చేయాలి ఇది. ఓకేనా? పూజ గది దగ్గరనే చేయాల్సి ఉంటుంది. చేసేటప్పుడు శుభ్రంగా పరిశుభ్రంగా ఇల్లు ఉంచుకోవాలి. మీరు కూడా స్నానం చేసుకునే చేయాలి. ఏదో చేయమన్నాడని చెప్పేసి ఎట్లా పడితే అట్లా చేస్తే దీని రిజల్ట్ అనేది రాదు. ఓకేనా? అయితే ఏం చేయాలంటే రాసిన తర్వాత దీనికి సెంట్ కానీ లేదా అగరబత్తి ధూపం కానీ చూపించాలి. చూపించిన తర్వాత మీ చేతిలో పట్టుకోండి. ఓకేనా? మీ చేతిలో పెట్టుకొని రెండు చేతులు ఈ విధంగా పెట్టండి. ఇట్లా రెండు చేతులు ఇట్లా పెట్టేసి తర్వాత ఇది మీ చేతిలో పట్టుకొని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఎవరైనా సరే ప్రార్థించి ఈ పని అనుకుంటున్నా ఇది జరగాలి అని చెప్పేసి మీరు దండం పెట్టుకొని ఇది ఏం చేస్తారంటే దేవుని దగ్గర పెట్టేయండి. మీ ఇష్టదైవం ముందు పెట్టేసేయండి. పెట్టేసి తర్వాత ఒక వన్ అవర్ తర్వాత కానీ, లేదంటే సాయంత్రం కానీ, లేదంటే తర్వాత రోజు కానీ ఇది కాల్ చేయండి. ఓకేనా? ఇది కాల్ చేయాలి. మీరు ఏ పని గురించి అయితే రాశారో, ఓకేనా, అనుకున్న పని ఏదైతే రాశారో అది మనసులో అనుకొని కాల్చాలన్నమాట. కర్పూరం బిళ్ళ మీదనే కాల్చాలి. వంట రూమ్లో లేదో అక్కడ పొయ్యి మీదనో కాల్చొద్దు. అట్లా చేస్తే ఫలితం రాదు, అదంతా వేస్ట్ అనమాట. ఓకేనా? పూజ గది దగ్గరనే ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లో కర్పూరం బిళ్ళ వేసి మీరు మనసులో అనుకుంటూ ఈ దాన్ని కాల్చాలి. ఓకేనా? ఇది బిర్యానీ ఆకు, ఇది మామూలుగా ఎక్కడైనా దొరుకుతాయి షాపులలో, చాలా ఈజీ, తక్కువ రేట్లోనే ఉంటుంది బిర్యానీ ఆకు అనమాట. ఇది రాసేటప్పుడు ఏం చేయాలంటే ఈ ఆకు ఉంటుంది కదా, అస్సలు ఎక్కడ కూడా హోల్ లేకుండా చినిగిపోకుండా మంచిగా ఉన్న శుభ్రంగా ఉన్నది తీసుకొని దాని మీద రాయాలి. ఓకేనా? రాసి ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అంతా కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇది రెగ్యులర్గా సెవెన్ డేస్ చేయాలి. ఏదన్నా ఒక రోజు మొదలు పెట్టవచ్చు. మీకు ఇప్పుడు చెప్పాను కదా ఫస్ట్, ఆ విధంగా మొదలు పెట్టుకోవాలన్నమాట. మంగళవారం కానీ గురువారం కానీ శనివారం కానీ మొదలు పెట్టాలి. ఓకేనా? మొదలుపెట్టి చేసుకోవచ్చు. సెవెన్ డేస్ రెగ్యులర్గా చేస్తే మీరు ఏదైతే పని గురించి చేశారో అది తొందరగా స్పీడ్గా మీకు జరగడం అనేది జరుగుతుంది. తాంత్రిక చిట్కా అనమాట. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, మీకు పెడతాను, మీకు మీరు చేసుకునేలాగా కూడా పెడతాను, చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా సరే మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి నాకు ఫోన్ చేయొచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. జై గురుదత్త. అయితే ఇంకో విషయం ఏంటి అని అంటే ఇది ఎవరైనా చేయొచ్చు, ఆడవాళ్ళు మగవారు ఎవరైనా సరే చేయొచ్చు. మీరు అనుకోవచ్చు ఆడవాళ్ళే చేయాలా ఇట్లా అనేసి. అయితే ఇంకోటి లేడీస్ డేట్ సమయంలో మాత్రం అసలు చేయొద్దు. ఓకేనా? ఎందుకంటే మళ్ళీ మీరు అడిగితే అప్పుడు సమాధానం చెప్పొచ్చు, నేను చెప్పకపోవచ్చు. కాబట్టి ముందే చెప్తున్నాను, ఏదున్నా క్లారిటీ ఉంటే మీరు కూడా కరెక్ట్గా చేసుకోవడానికి ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఓకేనా? జై గురుదత్త.